నమస్కారం. SHREE చదివే స్పార్టకస్ నవలను విని ఆనందిద్దాం. అవును, వరీనియా మనస్సు విప్పి మాట్లాడింది. అప్పుడతను పూర్తిగా తెలుసుకున్నాడు ఆమెలో మాయా మర్మమూ లేదని. మనసులో ఉన్నదేదో సూటిగా నిర్భయంగా చెప్పడమే కాని మరొకటామెకు చేతకాదని. ఆమె చేతినాప్యాయంగా ముద్దెట్టుకున్నాడు. ఆ చేతినామె తనవైపు లాగేసుకోలేదు. నాక్కావలసిందదే. ఉదయం వరకూ ఇలాగే నాతో మాట్లాడుతూ, కావాలంటే కొద్దిగా ద్రాక్షసారా తాగుతూ, ఆకలిగా వుంటే ఏదైనా కాస్త తింటూ ఇలాగే కూచుంటావా నాతో? నీకు చెప్పాల్సిందెంతో వుంది నాకు. తెల్లారేదాకా ఇలానే కూచుంటావా? అప్పుడు ఫ్లేవియస్ రథాలు తీసుకొస్తాడు. నువ్వు ఎప్పటికీ రోమ్ వదిలి వెళ్ళిపోవచ్చు. అలా చేస్తావా వరీనియా? నాకు చెయ్యాలనే వుంది అన్నదామె. నేను నీకు కృతజ్ఞత చూపించే ప్రయత్నం చెయ్యను. అసలా కృతజ్ఞత నీకెలా తెలియజెయ్యాలో నాకు తెలియదు. కృతజ్ఞత చూపించడానికి ఇందులో ఏముంది? వరీనియా అంది. నేను తిరిగి సంతోషం పొందగలననుకోలేదు. కాని నువ్వు నన్ను చాలా సంతోషపెడుతున్నావు. స్పార్టకస్ పోయాక ఇక నాకు నవ్వు రాదనుకున్నాను. ఇంక బతుకొక ఎడారికాక మరేమిటి అనుకున్నా. అన్నిటికన్నా ముఖ్యమైనది జీవితమే అని అతను చెప్పేవాడు. అప్పటికీ ఇప్పటికీ అదే నాకు బోధపడలేదు. ఇప్పుడు నాకు నవ్వుదామనిపించింది. ఎందుకో తెలియదు. కాని నవ్వుదామనే వుంది. నిత్యకృత్యాలకు దూరంగా మనుషులింకా నిద్రావస్థలో నున్నప్పుడు, జీవితపు పోటు పాట్లింకా ప్రారంభంకాక పూర్వం, సూర్యోదయమింకా 2 గంటలకి అవుతుందనగా ఫ్లేవియస్ తిరిగొచ్చాడు. పనిమనిషి ఏమీ మాట్లాడకుండా అతన్ని గ్రాచ్యుస్, వరీనియాలున్న గదిలోకి తీసుకెళ్ళింది. అలసటవల్ల గ్రాచ్యుస్ ఒక కుర్చీలో కాళ్ళు చాపుకుని కూచున్నాడు. అతని పాలిపోయిన ముఖంలో సంతోషం లేకపోలేదు. వరీనియా మంచంమీద కూచుని పిల్లాడికి పాలిస్తోంది. ఫ్లేవియస్ ను చూసి గ్రాచ్యుస్ పెదవిపై వేలు పెట్టుకుని మాట్లాడవద్దని సంజ్ఞ చేశాడు. మౌనంగా నిలబడ్డాడు ఫ్లేవియస్. దీపకాంతిలో కూచుని బిడ్డకు పాలిస్తున్న వరీనియా ఎప్పటిదో పూర్వకాలం నాటి రోమ్ ను జ్ఞప్తికి తెస్తుందెందుకనో. పాలివ్వడం పూర్తయాక బిడ్డను దుప్పటితో కప్పింది. గ్రాచ్యుస్ ఆమె కెదురుగా నిలబడ్డాడు. ఆమె చాలాసేపు అతనివేపు చూసింది. రథంమీద పోతేనే మంచిదనిపించింది నాకు, ఫ్లేవియస్ వాళ్ళతో అన్నాడు. ఎంత త్వరగా ఎంత దూరం పోగలిగామా అన్నదే చూసుకోవాలి మనం. ఒక రథంలో పరుపులూ, దుప్పట్లూ, శాలువాలూ వున్నాయి. మనం వెంటనే పోవాలి. ఇప్పటికే ఎంతో ఆలస్యమయింది. ఆలస్యాదమృతం విషం అన్నారు పెద్దలు. అతని మాటలు వాళ్ళు విన్నట్టు లేదు. స్పార్టకస్ భార్య వరీనియా, లావుపాటి రాజకీయవేత్త గ్రాచ్యుస్ వీరిద్దరూ ఒకళ్ళనొకరు చూసుకుంటూ అలాగే నిలుచుండిపోయారు. పనిమనిషి వైపు తిరిగి వరీనియా అంది. ఒక్క క్షణం పిల్లాడిని తీసుకుంటావూ? పనిమనిషి పిల్లాడినెత్తుకుంది. వరీనియా గ్రాచ్యుస్ వద్దకు వెళ్ళింది. అతనామె వైపు వంగాడు. ఆమె అతన్ని ముద్దెట్టుకుంది. లాలించింది. వరీనియా అంటోంది. నువ్వు నా విషయంలో ఎంతో మంచిగా వున్నందుకు నీకు నా కృతజ్ఞత. నువ్వు నాతో కనుక రాగలిగితే నేను నిన్ను బాగా చూడడానికి ప్రయత్నిస్తా. చాలు వరీనియా! ఆ మాటే చాలు. వస్తావా గ్రాచ్యుస్? నేను నిన్ను బాగా ప్రేమిస్తాను. కాని నేను రోమ్ వదిలి వెళ్ళలేని నిస్సహాయుడిని. రోమ్ నా తల్లి. నా తల్లి ఒక కులటే. కాని నిన్ను మినహాయించితే నేను ప్రేమించగలిగినది ఆమెనొక్కర్తెనే. పైగా నేనొక ముసలాణ్ణి. ఏమోయ్ ఫ్లేవియస్! నేనే కనుక ప్రయాణం తలవెడితే నా శరీరం పట్టే రథం దొరుకుతుందంటావా? ఒకవేళ పట్టినా గుర్రాలు మొయ్యగలవా నన్ను? వెళ్ళిరా అమ్మా వరీనియా! ఇప్పటికే బోలెడాలస్యమైందని ముందే చెప్పా ఫ్లేవియస్ చిరాకుగా అన్నాడు. అప్పుడే. ఈ గొడవ ఎంతలేదన్నా చాలామందికి తెలిసుండవచ్చు. పెదవి దాటితే పృథివీ దాటుతుంది. ఆమెను జాగ్రత్తగా చూడు గ్రాచ్యుస్ చెప్పాడు. ఫ్లేవియస్! ఇప్పుడు నువ్వొక ధనవంతుడివి. ఇంక నీకు రాజోపచారాలకు వేటికీ లోటుండదు. నాకీ ఒక్కపని చేసిపెట్టు. ఆమెనూ, ఆ పిల్లాడ్నీ జాగ్రత్తగా దించిరా. వీళ్ళని ఉత్తరంగా ఆ ఆల్ప్స్ పర్వతాల వరకూ తీసుకుపో. అక్కడి లోయలలో నివసించే గాల్ రైతులు కల్లాకపటమూ లేని అమాయకులు. కష్టపడి పనిచేసి ఒకళ్ళ గొడవ ఒకళ్ళ అక్కర్లేకుండా వాళ్ళ మానాన వాళ్ళు బతికే సాధారణ రైతులు. వాళ్ళతో ఈమె కాలం గడపగలదు. ఆల్ప్స్ పర్వతాల చేరువకు పోయేదాకా వాళ్ళను వదలకు. త్వరపడు మరి. గుర్రాల్ని బాదెయ్యి. కావాలంటే చంపెయ్యి. కొత్తవి కొనుక్కోవచ్చు. ఎక్కడా ఆగకండి. ఏం ఫ్లేవియస్ చేస్తావా అది? నీతో అన్నమాట నేనెప్పుడైనా తప్పానా? లేదులే. వెళ్ళిరా మరి. వాళ్ళను సాగనంపేందుకు గుమ్మందాకా వెళ్ళాడు గ్రాచ్యుస్. వరీనియా పిల్లాడినెత్తుకుంది. అతను గుమ్మంలో నిలబడ్డాడు. ఉదయకాంతి తెలుపెక్కుతోంది. వాళ్ళు రథాలలో కూర్చున్నారు. గుర్రాలు చురుగ్గా వున్నాయి. వెళ్ళిరా వరీనియా! అతనామెతో అన్నాడు. అతని వైపామె రుమాలూపింది. జనసంచారం లేని ఆ సన్నని రోడ్డుమీద గుర్రపు డెక్కల ధ్వని, రథచక్రాల ధ్వని చుట్టుపక్క వాళ్లకు నిద్రాభంగం చేశాయి. వాళ్ళ ప్రయాణం సాగిపోతోంది. గ్రాచ్యుస్ తన ఆఫీసు గదిలోకి వెళ్ళాడు. ఒక పెద్ద కుర్చీలో కూలబడ్డాడు. బాగా అలసటగా వుంది. కళ్ళు మూసుకున్నాడు. కాని నిద్రపట్టలేదు. సంతృప్తి ఇంకా అలానే వుండిపోయింది. కళ్ళు మూసుకుని ఆలోచనలిటూ అటూ పోనిచ్చాడు. ఎన్నెన్నో జరిగిపోయాయి. వాటి గురించి తలపోశాడు. తన తండ్రి ఒక బీదవాడు. జోళ్ళు కుట్టుకుని పొట్ట పోషించుకునేవాడు. ఆ రోజులింక రావు. ఆ రోజుల్లో రోమన్లంతా కష్టపడి పనిచేసేవారు. వీధులలో తమ రాజకీయాల అభ్యసించాడు. రౌడీమూకల కొట్లాటలు, ఓట్లనమ్మడం, కొనడం, జనసమూహాలను ఎలా పడితే అలా తిప్పుకొని ఉపయోగించుకోగలగడం ఇవన్నీ జ్ఞాపకమొచ్చాయి. ఆ రోజుల్లో కూడా ఇంత జరుగుతున్నా స్వతంత్రబుద్ధికల, నిజాయితీకల రాజకీయవేత్తలు కొందరు లేకపోలేదు. రైతులను భూముల నుండి వెళ్ళగొట్టి చౌకగా లభించే బానిసలచే వ్యాపార పంటలు పండించి లాభాలార్జించడమే పరమావధిగా పెట్టుకొన్న వారినా రాజకీయవేత్తలు వ్యతిరేకించేవారు. అసలా పద్ధతికే స్వస్తి చెప్పి పటిష్టమైన, ఒడిదుడుకులు లేని ఆర్థిక విధానం కోసం పోరాడేవారు. శిష్టసభలలోనూ, న్యాయస్థానాలలోనూ, బహిరంగంగా కూడా వాళ్ళు ధైర్యంగా తమ వ్యతిరేకతను చాటేవారు. ప్రజలకు విజ్ఞప్తి చేసేవారు. ఒక్కొక్కప్పుడు ఉద్రేకపూరితులై గర్జించేవారు. అన్యాయాన్ని, దౌర్జన్యాన్ని ప్రతిఘటించేవారు. గ్రాచ్యుస్ వాళ్ళనర్థం చేసుకోగలిగాడు. చేసుకున్నాడు. వాళ్ళ మాటలలోని న్యాయాన్ని, వాళ్ళ ఉద్యమంలోని నిజాయితీని కూడా అర్థం చేసుకున్నాడు. అతని గొప్పదనం అదే. కాని ఎవరెంత చేసినా వాళ్ళ పోరాటం రక్తపుటేరులలో ముంచబడుతుందనీ, పూర్తిగా విఫలమవుతుందనీ కూడా అతనికి తెలుసు. చరిత్ర ఒక గడియారం లాంటిది. దాన్నెవరూ వెనక్కు తిప్పలేరు. ఆ గడియారం ఎప్పుడూ ముందుకే పోతూ వుంటుంది. ప్రజల స్వేచ్ఛా స్వాతంత్ర్యాలకు భంగం వాటిల్లుతున్నదనీ, ప్రజల న్యాయమైన హక్కులు భుక్తమవుతున్నాయనీ గ్రహించి పోరాడిన వాళ్ళను నాశనం చెయ్యవలసిందని చెప్పి తన ముఠాలనతడు పంపాడు. న్యాయబుద్ధికల, నిజాయితీకల, సిద్ధాంతాలు కల రాజకీయవేత్తలనతడు చంపించాడు. ఇప్పుడు దాన్ని గురించే ఆలోచించాడు. కాని విచారించలేదు. ఎందుకిలా జరిగిందా అని ఆలోచించసాగాడు. ఆదిమానవుడు సర్వస్వతంత్రుడు. కొండలలో, గుహలో నివసించిన ఆదిమానవులు స్వేచ్ఛనే అనుభవించారు. కాని నానాటికీ సాంఘిక, రాజకీయ, ఆర్థిక వ్యవస్థలు క్లిష్టతరమైపోయి పూర్వం అనుభవించిన స్వేచ్ఛలను మానవుడు కోల్పోయాడు. ఈ విధంగా స్వేచ్ఛను హరించబడకూడదని ఆ రాజకీయవేత్తలు మానవుని పూర్వ స్వాతంత్ర్యం కోసం పోరాడేవారు. అయితే ఈ పూర్వ స్వాతంత్ర్యమనేది ఒకటుందా అసలు? ఆదిమ మానవుడు స్వేచ్ఛాజీవా? ఇప్పుడే తన ఇల్లు వదిలి ఒక్కర్తే వెళ్ళింది. ఆమెలో స్వతంత్రేచ్ఛ నిప్పులా రాజుకుంది. దావానలమై వ్యాపించింది. అందుకే తన కొడుక్కి స్పార్టకస్ అని నామకరణం చేసింది. ఆ కొడుకు తన కొడుక్కి కూడా స్పార్టకస్ అన్న పేరే పెట్టొచ్చు. అసలెప్పుడైనా బానిసలకు బానిసత్వం వల్ల సంతృప్తి కలుగుతుంది? అతనికేమీ సమాధానం దొరకలేదు. అతను విచారించలేదు కూడా. సంపూర్ణమైన బతుకు బతికేశాడతను. అందుచేత ఆ బెంగ కూడా లేదు. చరిత్ర ప్రపంచాన్నొక బ్రహ్మాండమైన ఊపు ఊపిపారేసింది. ఆ ఊపులో అతనొక క్షణం మాత్రమే, రెప్పపాటు కాలం మాత్రమే. అదే అతనికి ఊరట కలిగించింది. తను ప్రేమించిన రోమ్ సహనశక్తి కలది. ఎప్పటికీ అది సహించగలదే. భయమనేది లేకుండా, వ్యత్యాసాలు లేకుండా ప్రజలు జీవించగల పరిస్థితులు కల్పించడం కోసం స్పార్టకస్ అనేవాడే కనుక తిరిగి వచ్చి రోమ్ నగర గోడలు పగలగొట్టడమే సంభవిస్తే, రోమ్ యొక్క చెడు ఎలా వున్నా దాన్ని మనసారా ప్రేమించిన గ్రాక్చస్ వంటి వాళ్ళెందరో ఉండేవారని అతనికి తెలిసి తీరుతుంది. ఇప్పుడతను స్పార్టకస్ కన్న కలలను గురించి ఆలోచించాడు. అది నిజమేనా? సజీవమైనదేనా? నిలబడగలదేనా? దుర్మార్గాన్ని వ్యతిరేకించి పోరాడిన వ్యక్తులు స్వచ్ఛంగా, స్వార్థరహితంగా ఉంటారని వరీనియా చెప్పింది నిజమేనా? అటువంటి వాళ్ళను తానెప్పుడూ చూడలేదు. స్పార్టకస్ ను అతనెప్పుడూ చూడలేదు. కాని వరీనియాకి తెలుసు. ఇప్పుడు స్పార్టకస్ లేడు. వరీనియా కూడా లేదు. అదొక కల. ఆ కలలో అతను వరీనియా యొక్క విజ్ఞానపు సరిహద్దులను మాత్రమే స్పృశించగలిగాడు. కాని అతనికటువంటి అనుభవం ఇదివరకు లేదు. ఇక ఉండబోదు. అతని పనిమనిషి వచ్చింది. ఆమె వైపొక ఏదో కొత్తగా చూశాడు. ముసలమ్మా! ఏం కావాలి? అతనామెను నెమ్మదిగా అడిగాడు. స్నానానికి రావొచ్చు బాబూ! నేనీవేళ స్నానం చెయ్యనే అతనామెతో చెప్పాడు. అది విని ఆమె గాభరాపడడం, విస్మయం పొందడం చూసి ఆశ్చర్యపోయాడు. చూడు ముసలమ్మా! ఈ వేళంతా మారిపోయింది చెప్పుకుపోయాడు. ఆ బల్లమీద వరుసగా సంచులున్నాయి. దాస్యత్వ విమోచనా పత్రాలున్నాయి. నా బానిసలందరి కోసమూ పెట్టానని ప్రతి సంచిలోనూ 20,000 సెస్టర్సన్లున్నాయి. నువ్వొకటి తీసుకో. మన బానిసలందరికీ తలొకటి ఇవ్వు. అప్పుడు మీరంతా ఇక్కడినుంచి పొండి. మరొక మాట మాట్లాడకుండా వెంటనే చెప్పినదేదో చెయ్యి ముసలమ్మా!
నాకేం అర్థంకాలేదు బాబూ! కాలేదా? మీకు స్వేచ్ఛ లభించింది. ఈ డబ్బుకూడా వచ్చింది. నా మాట వినకపోతే మిమ్మల్నెప్పుడైనా నేను వదిలేశానా? అవును బాబూ! మరి మీకెవరు వండి పెడతారు? మీ గురించి ఎవరు శ్రద్ధ చూస్తారు? ముసలిది అమాయకంగా అడిగింది. చచ్చు ప్రశ్నలేం వెయ్యకు. నే చెప్పినట్లు చెయ్యి. వాళ్ళు వెళ్ళేసరికో యుగం పట్టినట్లనిపించింది గ్రాచ్యుస్ కు. బానిసలు పోయాక ఇల్లంతా నిశ్శబ్దంగా వుంది. కొత్తగా, వింతగా నిశ్శబ్దంగా వుంది. సూర్యుడుదయిస్తున్నాడు. వీధుల్లో జనసంచారమూ, బళ్ళ చప్పుడూ వినిపిస్తున్నాయి. కాని గ్రాచ్యుస్ ఇంట నిశ్శబ్దం తాండవించింది. తిరిగి తన ఆఫీసు గదిలోకి వెళ్ళాడు. బీరువా తాళాలు తీసి దాన్లోంచి చిన్న స్పానిష్ కత్తి నొకదాన్ని తీశాడు. దాని పిడీ, ఒర చాలా అందంగా తయారు చేయబడ్డాయి. ఆ కత్తి తనకొక పవిత్ర కార్యసందర్భంలో బహూకరించబడింది. ఒరలోంచి కత్తి పైకి తీశాడు. మొన చూశాడు. చాలా వాడిగా వుంది. కుర్చీలో కూర్చుని ఒక చేతితో బొజ్జ నిమురుకుంటూ ఆలోచిస్తున్నాడు. తనను తానే చంపుకోవడమా? అనుకుని నవ్వుకున్నాడు. అదేమంత గౌరవమైన పని? గౌరవం మాటలుంచి పరమ చండాలమైన పని. ఆ కత్తితో తనను తాను పొడుచుకోగల సాహసం తనకుందా అని అనుమానించాడు. తనకా బలం వుంది. అదేం ధైర్యానికి సంబంధించిన విషయం కాదని అప్పుడతననుకున్నాడు. ఒకప్పుడతను చావంటే వెరిచేవాడు. చిన్నప్పుడే దేవుడి గురించి చెప్పే కథల నసహ్యించుకుని వేళాకోళం చేసేవాడు. పునర్జన్మ సిద్ధాంతాన్ని కొట్టిపారేసేవాడు. ఇలా ఆలోచిస్తూ ఆ కుర్చీలో నిద్రపోయేవాడే కాని వీధి తలుపు విరిగి చెక్కలయ్యేటంత గట్టిగా బాదుతున్నారెవరో. దాంతో అతనికా నిద్రామత్తు వదిలింది. తలుపు చప్పుడు విన్నాడు. ఎంత గీరరా నీకు క్రాసస్! మనిషికుండాల్సినంత కోపం వుందే నీకు? యుద్ధంలో నువ్వు పట్టుకున్నదాన్ని ముసలాడు తస్కరించి నిన్ను తన చుట్టూ తిప్పించుకున్నాడనేనా కాని నువ్వామెనసలు ప్రేమించావు? స్పార్టకస్ కు మేకులేసి శిలువకు దిగగొడదామనుకున్నావు కాని అతను దొరకలేదు. చచ్చిపోయాడు. ఇప్పుడేమో ఆ వరీనియాను పాదాక్రాంతం చేసుకుందామనీ, నీ కాళ్ళ దగ్గర పడి పొర్లేలా చేసుకుందామనీ అనుకున్నావు. అదీ కుదరలేదు. ఓరి క్రాసస్! మూర్ఖుడా! వెధవా! ఎలాటి తప్పుడు ముండాకొడుకువిరా నువ్వు? అయినా నీలాటి వాళ్ళనే రోజులు దాంట్లో అనుమానంలేదు.
నీలాంటి వాళ్ళవే రోజులు. దాంట్లో అనుమానం లేదు. కత్తికోసం చూసుకున్నాడు. కత్తి మొన గుండెలకెదురుగా పెట్టి ఆన్చి పట్టుకుని మోకాళ్ళమీద నిలబడి ముందుకు వాలాడు. కత్తి శరీరంలో దిగబడింది. నొప్పివల్లా, బాధవల్లా గట్టిగా అరిచాడు. ఇంకా ముందుకి పడ్డాడు. కత్తి శరీరంలోకి బాగా దూసుకుపోయింది. తలుపు విరగ్గొట్టి క్రాసస్ లోపలికి ప్రవేశించేసరికి గ్రాచ్యుస్ ఆ విధంగా కనిపించాడు. అతన్ని వెల్లకిలా పడుకోబెట్టడానికి సేనాని తన బలమంతా ఉపయోగించాల్సి వచ్చింది. రాజకీయవేత్త ముఖం పండ్లికిలించుకుని వికృతంగా కనిపించింది. ఆగ్రహంతో, అసహ్యంతో క్రాసస్ ఇంటిముఖం పట్టాడు. ఈ గ్రాచ్యుస్ ను అసహ్యించుకున్నంతగా తాను మున్నెన్నడూ ఎవరినీ, దేనినీ అసహ్యించుకోలేదు. ఏం లాభం? గ్రాచ్యుస్ చావనే చచ్చాడు. వాడికింక తను చెయ్యగల్గిందేమీ లేదు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. SHREE ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.